హలో మామ, welcome back to my channel. So ఈ రోజు అయితే మేము సరదాగా సండే అనేసి బయటికి వెళ్ళేసి ఒక బస్తా నిండగా వేసుకొని వచ్చాము. సో ఈ బస్తాలో ఏముందనుకుంటున్నారా? అయితే చివరి వరకు చూడండి. సో సరదాగా పీజీలో బోరు కొడుతూ మెట్లు దిగి సరదాగా రైలు పట్టాలు ఎక్కేసి, సో రైలు పట్టాల మీదగానే మేమైతే సరదా సరదాగా నడుచుకుంటూ వెళ్తున్నాం. సో ఎక్కడికి వెళ్తున్నాం అనేది ముందుగా అయితే మాకే తెలియదు, కానీ మేము వచ్చేసి పట్టాల మీద ఎక్కేసి ఆ పట్టాలు ఎంత దూరం పోతే పోతా ఉన్నాం. సో రైలు పట్టాల మీద ఎక్కేసాము. ఇది వచ్చేసి Nellore south railway track. So మాకు రైట్ సైడ్ ఉండేది Nellore south railway track. So railway track ఎక్కేసి పోతా ఉన్నాం. మధ్యలో స్టేషన్ వచ్చింది. రైలు పట్టాల మీదనే అటు ఇటు చూసుకుంటూ కంకర రాళ్ళ మీద నడుచుకుంటూ వెళ్తున్నాం సరదా సరదాగా. సో అలాగే వెళ్తుంటూ వెళ్తూ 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 మాగుంట లేఅవుట్ దాటాక మాకైతే డిమార్ట్ కనిపించింది. సో డిమార్ట్ దగ్గరికి వెళ్ళేదానికి రూట్ అయితే లేదు. సో అష్ట కష్టాలు పడేసి అవతలకైతే జంప్ చేసేసాం. సో జంప్ చేసేసి చిన్నగా డిమార్ట్ లోపలికి అయితే దూరాం. లోపలికి వెళ్ళంగానే చల్లటి ఏసీ. సో సండే కాబట్టి డిమార్ట్ అంతా ఫుల్గా ఉంది. సో ఏం చేసేయాలక అర్థం కాక పైకి వెళ్ళేసాం. ప్లేట్లు చూసాం, 80, 90 అలాగే 99. సో ఇట్లా కాస్ట్లు అయితే ఉన్నాయి. సో చీప్ రేట్లో ప్లేట్లు అయితే ఉన్నాయి, 89, 79 అట్లా ఉన్నాయి పింగాణి. సో సబ్బెట్ ఒకటి 15 రూపీస్ మనకి పీజీలోకి పనికి వస్తుంది. సో ఏ సబ్బెట్ అయినా కానీ 15 రూపీసే ఉన్నాయి. సో అందుకనేసి ఒకటైతే సెలెక్ట్ చేసాం. సో పీజీలోకి వాటర్ బాటిల్ ఒకటి 21 రూపీస్. సో దీన్ని ఒకటి తీసేసాం. సో అట్లాగే నైట్ టైం పీజీలో వేసుకునే దానికి షార్ట్ ఒకటి, I mean వేసుకునే షార్ట్ ఒకటి 99 రూపీస్. అట్లాగే దాని మీదకి టీ షర్ట్ కావాలి కదా, సో టీ షర్ట్ ఒకటి. సో ఇది కూడా 99 రూపీస్. సో తీసుకునేసి సరదాగా డిమార్ట్ ఉండే అన్నీ తిరిగేసాము. సో లేడీస్ కార్నర్స్ అన్నీ. సో మేము డిమార్ట్లో కొన్న ఐటమ్స్ ఇవి. సో ఇవన్నీ బిల్లు కొట్టించాక క్యారీ బ్యాగ్ మిస్ చేసాం. సో క్యారీ బ్యాగ్ కోసం అటు ఇటు తిరగంగానే మాకైతే బస్తా కనిపించింది. సో ఈ బస్తాలో ఆ ఐటమ్స్ అన్నీ వేసుకొని సరదాగా నెల్లూరులో నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. సో దారిలో మన వాళ్ళు నెల్లూరు అబ్బాయిలు పులి మీద రైడ్ చేస్తుంటే జాగ్రత్త అంటున్నాము. ఈ వీడియోకి ఇంతే, టాటా, బై బాయ్.